టాలీవుడ్లో star commercial director Harish Shankar నుంచి మిస్టర్ బచ్చన్ మూవీ ఆగస్టు పదిహేనున థియేటర్స్లోకి రాబోతుంది. పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీ ఈ చిత్రాన్ని నిర్మించింది. Out and out commercial action ఎంటర్టైనర్గా ఈ మూవీ ఉండబోతుందని ట్రైలర్తో పూర్తి క్లారిటీ వచ్చేసింది. జగపతి బాబు ఈ చిత్రంలో ప్రతినాయకుడిగా కనిపిస్తున్నాడు. Mass Maharaja Raviteja income tax officer పాత్రలో నటించారు. ఇదిలా ఉంటే ఈ సినిమా ప్రమోషన్స్ ప్రస్తుతం జరుగుతున్నాయి. అందులో భాగంగా పలు ఛానల్స్కి హరీష్ శంకర్ ఇంటర్వ్యూలు ఇస్తున్నాడు. సోషల్ మీడియాలో హరీష్ శంకర్ చాలా యాక్టివ్గా ఉంటారు. రెగ్యులర్గా ఫ్యాన్స్ చేసిన కమెంట్స్కి కూడా హరీష్ శంకర్ రియాక్ట్ అవుతారు. తన సినిమాలకి సంబంధించిన అప్డేట్ ఇస్తారు. అదే సమయంలో ఎవరైనా విమర్శలు చేస్తే వాటికి కూడా వెంటనే కౌంటర్లు ఇచ్చేస్తారు. చాలామంది దర్శకులు అసలు సోషల్ మీడియాలో తమని ట్యాగ్ చేసి ఫ్యాన్స్ పోస్టులు పెట్టినా రియాక్ట్ కారు, విమర్శలపై కూడా రెస్పాండ్ కారు. కానీ హరీష్ శంకర్ మాత్రం చాలా వాటికి రెస్పాండ్ అవుతారు. హరీష్ శంకర్పై ఎవరైనా విమర్శలు చేస్తే ఒక అకౌంట్ నుంచి వారికి కౌంటర్లు పడుతూ ఉంటాయి. కొద్దిగా అబ్యూజింగ్ భాషలో విమర్శలు చేస్తారు. అయితే ఆ అకౌంట్ కూడా హరీష్ శంకర్దే అని చాలా మంది సోషల్ మీడియాలో నమ్ముతారు. హరీష్ శంకర్ బ్యాకప్ అకౌంట్ పెట్టుకుని దాని ద్వారా తన పీఆర్ టీంతో విమర్శలు వేయిస్తారనే అభిప్రాయం ఉంది. ఈ విషయాన్ని జర్నలిస్ట్ తన ఇంటర్వ్యూలో డైరెక్ట్గా హరీష్ శంకర్ని అడిగేశారు. హరీష్ శంకర్కి ఆల్టర్నేటివ్ ట్విట్టర్ అకౌంట్ ఉందనే కమెంట్స్పై మీ అభిప్రాయం ఏంటని ప్రశ్నించారు. నాకు ఎవరైనా విమర్శించాలన్నా, సమాధానం చెప్పాలన్నా డైరెక్ట్గానే చెబుతాను. ఇండస్ట్రీలో ఉన్న అందరికీ తెలుసు నేనెంత ముక్కుసూటిగా ఉంటాననేది. ఆల్టర్నేటివ్ అకౌంట్ పెట్టుకుని విమర్శలు చేయాల్సిన అవసరం నాకు లేదు. ఆ అకౌంట్ నా వీరాభిమానిది. నేను ఒక్కసారి అతనితో మాట్లాడాను. ఎవరైనా అబ్యూజింగ్గా మాట్లాడితే మనం కూడా అదే భాషలో సమాధానం చెప్పాల్సిన అవసరం లేదని సూచించడానికి హరీష్ శంకర్ క్లారిటీ ఇచ్చారు.